ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మరి అక్కా చెల్లెళ్ళు అన్నాదమ్ములు ఉండే ప్రేమ అభిమానాల గురించి, మరి ఆ ప్రేమ బాంధవ్యాల గురించి చెప్పాలనుకుంటున్నాను. అది మా పెద్ది చెప్పిన మాట. మా పెద్ది చెప్పేవారు ఇవి. ఇది మీకు నేను చెబుతాను. పెద్ది అంటే ఎవరనుకుంటున్నారో, నలుగురు పెద్దమ్మలు ఉన్నారనుకోండి, బాగా పెద్ద ఆవిడ్ని పెద్ది అంటారు. రెండో ఆవిడ్ని అన్నయ్యమ్మ అన్నమ్మ అని కూడా అంటారు. మరి మూడో ఆవిడ్ని అక్కమ్మ అంటారు. నాలుగో ఆవిడ్ని పెద్దమ్మ అంటారు. మరి నలుగురుంటే పెద్దమ్మ అంటే ఎవరు పలుకుతారు? అన్నయ్యమ్మ అంటే ఒక ఆవిడ పలుకుతుంది, అక్కమ్మ అంటే ఒక ఆవిడ పలుకుతుంది, పెద్ది అంటే ఒక ఆవిడ పలుకుతుంది కదా. అలాగా లేదు అనుకోండి, అలా పేర్లు ఉంటాయి కదా, లచ్చిం పెద్దమ్మ, చిట్టక్క పెద్దమ్మ, సత్తక్క పెద్దమ్మ అలా పిలుస్తారన్నమాట. అంత అందమైన పిలుపులు. ఇప్పుడు ఆంటీ అంకుల్ రెండు అయిపోయినాయి. అప్పుడు అలా కాదండి, అన్నమ్మ అక్కమ్మ పెద్దమ్మ, పెదనాన్న చిన్నాన్న, పెదబాబయ్య చిన్న బాబయ్య, నాన్నగారు అన్నగారులు ఇద్దరుంటే పెదబాబయ్య చిన్న బాబయ్య, చూసారా, చిన్నాన్న, అలాగా బాబాయ్, అలాగా ఎంతో మాధుర్యం ఉలిక్కిపడేదండి చక్కగా. మరి ఆ ఆనందమే వేరు. ఆ పిలుపులో ఉండే ఒక తీయదనం నిజంగా కనపడుతుందండి. అలా పిలిచేవాళ్ళం. అది మా పెద్దమ్మ ఏం చెప్పేవారు అంటే, మరి అక్క చెల్లెళ్ళు ఉన్నారనుకోండి, అన్నదమ్ములు ఉన్నారనుకోండి, చిన్న చిన్నతనంలో అన్నదమ్ములు చాలా ప్రేమగా ఉంటారంట. పెద్ద ఎదిగిన తర్వాత కొట్లాడుకుంటూ ఏదో దానికి కీసులాడుకుంటూ ఉంటారు. దేనికోసం మనకు అర్థమైపోయింది, ఆస్తావేదులు పంచుకోవటం కోసం. పెద్ద ఎదిగాక గొడవలు వస్తాయంట అన్నదమ్ములకి. చిన్నప్పుడైతే చాలా ప్రేమగా ఉంటారంట. మరేమో అక్క చెల్లెళ్ళు అయితే చిన్నప్పుడు కొట్లాడుకుంటూ దెబ్బలాడుకుంటూ, ఈ గవున్నాది, ఆ బొట్టు బిళ్ళ నాది, ఈ గాజులు నావి, ఇది నాది, ఇది నీది అని దెబ్బలాడుకుంటూ ఉంటారంట. అదే పెద్ద అయ్యాక పెళ్ళిళ్ళు అయ్యి ఎవరి కాపురం వాళ్ళు చేసుకునేటప్పుడు అక్కను చూడాలని చెల్లికి, చెల్లిని చూడాలని అక్కకి బోల్డ్ ప్రేమ కలుగుతుందంట. వెళ్ళి చూస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, చెల్లికి ఇది అక్కకి ఇది అని ఒకరికొకరు ప్రేమను పంచుకుంటూ ఉంటారంట. ఇలా ఉంటారో అని మా పెద్దమ్మ చెప్పేవారు. అది నిజమేనండి, అది నిజంగా నిజమే. పెద్దవాళ్ళు చెప్పిన మాట పెట్టిలో ముఠా సమానం, నిజమే. ఇప్పుడైతే ఎన్నో తెలుసుకుని చెప్పాలి తప్ప అప్పుడు పెద్దవాళ్ళు అనుభవంతో చెప్పే మాటలు ఇవి. మరి మా అక్క ఉందనుకోండి, మా మేమిద్దరం అక్క చెల్లెళ్ళం. అయితే నేను నలుగురు తర్వాత నేను అక్క, అక్క తర్వాత ముగ్గురు అన్నయ్యలు, నేను, నా తర్వాత తమ్ముడు. అమ్మకి ఆరుగురు సంతానం.
అయితే అమ్మతో అంత టచ్ తక్కువ నాకు. అమ్మ నాకు పెళ్ళవ్వి నాకు పిల్లడు పుట్టాడు, పెద్ద ఆవిడ అయిపోయింది. అక్క సాక్కుంది నన్ను, నా డెలివరీలు కానీ అన్నీ. అక్కకి నేనంటే ప్రాణం మా అక్కకి. మరి నేను రావాలని, నన్ను చూడాలని, నా మాటలు వినాలని, నా గురించి చెప్పాలని చాలా ఇష్టం. తనక ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకన్నా నేనంటేనే తనకి బాగా ప్రేమ, బాగా ఇష్టం. నన్ను అలా సాక్కుంది. ఆవిడ నెమ్మదస్తురాలు, దేవతా స్వరూపం అంటారు చూసారా, అలానే ఎవరినైనా కూడా ఎవరిని దూషించి మాట్లాడదు. ఎవరికన్నా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసి చెప్తుంది, ఇలా ఉండాలమ్మా అలా ఉండాలని. సాధు జంతువు అంటారు కదా, అలా ఉంటుంది అక్క. మరి ఆ అక్కరు ఇంటికాడే ఉండటం, నేను డెలివరీలకి అయ్యని అప్పుడు అక్క మాంగారు అయ్యి అనేవారు. మరి అక్కారు పిల్లలు ఇద్దరు కదా, వాళ్ళు దెబ్బలాడుకుంటుంటే అక్క చెల్లెళ్ళు అలా దెబ్బలాడుకుంటారేంటారా, మీ అమ్మ మీ చిన్నమ్మ చూడండి ఎంత ప్రేమగా ఉంటారో, అక్క చెల్లెళ్ళు అంటే అలా ఉండాలి, అలా ఏంటి అలా దెబ్బలాడుకుంటున్నారు అనేవారు. పెద్ద ఆయన కదా అర్రా అనేవారు అన్నమాట. అప్పటికే తొంభై ఏళ్ళు పైనే ఉండుంటాయి ఆయనకి. కర్ర వేసుకుని గోసి పెట్టుకుని నడిచేవారు. అంత పెద్ద ఆయన మా అక్క మా అంగారు. మా అక్కకి బోళ్ళు వయసు వచ్చింది ఇప్పుడు. మా బావగారు అంటారా, ఆయన భగవంతుడితో సమానం. తండ్రి మా నాన్నగారు కన్నా బాగా చూసేవారు నన్ను. మరి ఆయన పెళ్ళికి చిన్న అమ్మాయినంట, బుల్లి పాపనంట, ఆయన ఆయన ఎత్తుకుని పెంచానని నా పెద్ద కూతురు అనేవారు. కానీ కొంతమంది కొంతమంది ప్రేమ ఇలా ఉంటుందండి. ఆ ప్రేమని కొన్ని దుష్టశక్తులు కూడా దూరం చేస్తూ ఉంటాయి. అది తాతకాలమే. కానీ మరి ఏదన్నా కష్టం వస్తే చెల్లి అని అక్క చెప్పుకుంటుంది కదా, మరి అది లేకుండా చేయకూడదు కదండి, తప్పు కదా. బంధాలని నిలబెట్టాలి, బంధాలని విడదీయకూడదు. ఎవరి బంధమైనా సొంత బంధమే కాదు, దూరం బంధమే కాదు, ఎవరి బంధంలోని మనం తలదూర్చకూడదు, విడదీయకూడదు. వీలైతే సర్ది చెప్పాలి, లేదంటే దూరంగా ఉండాలి. అంతేగాని ప్రేమగా ఉన్న వాళ్ళని దూరం చేయటం అనేది చాలా తప్పు. అది మా అక్క నా విషయంలో జరిగింది. అది నేను ఒక మాట అంటున్నాను, బాధ కలుగుతుంది. అక్క గ్యాప్ వచ్చినప్పుడు తెల్లారిలోకి నేను ఫోన్ చేసేయాలి, మాట్లాడేయాలి, తనం చేసేయాలి. ఇసుక్కున్నాననుకో మళ్ళీ ఎప్పుడు చేస్తానా చూసేది. అది ఫోన్ చేయటం లేదు, ఏం బాధపడుతుందో అని బాధపడుతున్నానండి. మరి మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.